హలో ఫ్యామిలీ, అందరు ఎలా ఉన్నారు? ఫ్యామిలీస్ అందరు బాగున్నారా? మన ఛానల్లో ఈరోజు రెసిపీ ఏంటంటే chicken curry. దీని తయారీ విధానం, పదార్థాలు మొత్తం చూసేద్దాం పదండి ప్రాసెస్లోకి. ఓకే, చికెన్, టమాటో, ఆనియన్స్, కొత్తిమీర, కారం, కొబ్బరి పొడి, పసుపు, సాల్ట్, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. కళాయి పెట్టుకోవాలి. 2 టీ స్పూన్లు ఆయిల్ వేయండి. తర్వాత ఆనియన్స్ వేయాలి. అవి కాస్త వేగనివ్వాలి. అవి కాస్త వేగాక టమోటా వేయాలి. అవి కూడా కొంచెం కలిపి తర్వాత చికెన్. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి కలపాలి. ఆనియన్స్, టమోటాస్ మొత్తం కలిసేలా ఆయిల్ అందు కలిపేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి 2-3 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి అడుగంటకుండా కలపాలి. కారం, ధనియాల పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి అన్నీ వేసి కలపాలి. నేను ఇక్కడ సాల్ట్ వేయలేదు, ఎందుకంటే నేను ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాను, నాకు అది సరిపోతుంది. మీరు కొంచెం వేసుకుంటే ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను నీళ్ళు కూడా వేసాను, కానీ ఇందులో డిలీట్ అయింది. మీరు గ్రేవీ బాగా కావాలనుకుంటే కొంచెం నీళ్ళు వేసి అట్లా మూత పెట్టేయండి. తర్వాత తీసి ఇప్పుడు బాగా మగ్గింది, కాస్త కలపాలి. కలిపి ఇప్పుడు మనం చికెన్ మసాలా వేయాలి. కొత్తిమీర వేసి కలపాలి. ఓకే, chicken curry రెడీ అయింది. ఇప్పుడు టేస్ట్ చూసారా ఎలా ఉందో కలర్ అందు వేడివేడిగా ఉంది. వేడివేడి రైస్లోకి వేడివేడి చికెన్.
టేస్ట్ చేస్తున్నది నా హస్బెండ్ అండి. నా స్టైల్లో నేను చికెన్ ఇలా చేశాను. ఇలా చేశారంటే మీరు కూడా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. నా స్టైల్లో నేను చికెన్ ఇలా చేశాను. మీకు ముందు ముందు కూడా నా స్టైల్లో రెసిపీస్ ఇలాగే వస్తాయి. మీరు సపోర్ట్ చేయండి నన్ను. కొత్త కొత్త రెసిపీస్ ఇలాగే మీ ముందుకు తెస్తాను. Like, share, subscribe. Family.